Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. మోపిదేవిలో దర్శనం అయిపోయిన వెంటనే vijayawada బయలుదేరిపోయాము. భీమవరం నుండి మోపిదేవి వెళ్ళామని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఆ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకపోతే అండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మోపిదేవి నుండి vijayawada కి దగ్గర దగ్గరగా టూ అవర్స్ అలా పట్టింది. అక్కడ మేము ట్వెల్వ్కి స్టార్ట్ అయితే vijayawada వచ్చేసరికి వన్ థర్టీ టూ అయింది. ఆ టైంలో క్లైమేట్ కొంచెం చేంజ్ అయ్యి వర్షం పడేలా ఉంది. ఆ క్లైమేట్లో కొండ మీద చాలా బాగుంది. తలనీలాలు సమర్పించే వాళ్ళు కొండ కింద తలనీలాలు ఇచ్చేసి అక్కడే కృష్ణానదిలో స్నానం చేసి అప్పుడు అమ్మవారి దర్శనానికి వస్తారు. మేము ఇంకా అమ్మవారి దర్శనానికే కాబట్టి డైరెక్ట్ కొండపైకి వెళ్ళిపోయాము. vijayawada దుర్గమ్మ దర్శనానికి ఎప్పుడు వచ్చినా అమ్మవారికి చీరిస్తూ ఉంటామన్నమాట. మా చెల్లి మా మమ్మీ అయితే భీమవరంలోనే చీరలు తీసుకున్నారు, కానీ నాకు కుదరక తీసుకోలేకపోయాను. సరే ఇంకా కొండ మీద షాప్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకుందాంలే అని చూస్తే క్వాలిటీ అంత ఏం బాలేదు, కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు. ఇంకా తప్పదు కదా తీసుకున్నాను. ఇలా తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప కొండ మీద షాప్స్లో అస్సలు కొనకూడదు. మనం వచ్చేటప్పుడే చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు ఇలాంటివన్నీ తెచ్చుకోవడమే బెటర్. బయట ఈ క్రౌడ్ చూసి దర్శనానికి టైం పడుతుందేమో అనుకున్నాం, కానీ అయినా ఫ్రీ దర్శనానికే వెళ్ళిపోయాము. జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే దర్శనం అయిపోయింది. చాలా ప్రశాంతంగా జరిగింది. చాలాసేపు అమ్మవారి ఎదురుగా నిలబడి అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోయాము. అంత బాగా జరిగింది దుర్గమ్మ దర్శనం. దర్శనం అయిపోయి బయటికి రాగానే అప్పుడే వర్షం స్టార్ట్ అయింది. వన్ అవర్ అందరూ అక్కడ స్ట్రక్ అయిపోయారు. చాలా గట్టిగా పడింది వర్షం. ఆ వర్షంలో ఆ కొండ, ఆ గుడి గోపురం ఎంత అద్భుతంగా కనిపించాయంటే కొన్ని కొన్ని మాటల్లో చెప్పలేం. ఇంకా గంట తర్వాత వర్షం తగ్గింది. ఇంక ఎవరి హడావిడి వాళ్ళది, ఎవరి కంగారు వాళ్ళది. వర్షానికి ఆ పక్క షెడ్లో పైన కోతులు భలే సరదాగా ఆడుకుంటూ కనిపించాయి. అసలు టెంపుల్లో క్లాక్ రూమ్స్, చెప్పుల స్టాండ్లు ఎందుకు పెడతారు? వాటిని యూజ్ చేసుకోవాలి కదా. వాటిని యూజ్ చేసుకోవడం మానేసి ఇరవై ముప్పై రూపాయలు కలిసి వచ్చేస్తాయని చెప్పి బయట పెట్టాము. మేమే కాదండి, చాలా మంది అలానే చేశారు. కానీ వర్షానికి పైనుండి కిందికి చెప్పులు కొట్టుకుపోయాయి. చూడండి, అందరూ చెప్పుల వేటలో ఉన్నారు. నావి మా అమ్మాయివి అయితే చెరొక చెప్పు దొరికింది. మిగిలిన వాటి కోసం చాలాసేపు వెతికాము. ఫైనల్లీ ఓ పావు గంట తర్వాత కనిపించాయి అనుకోండి.
వర్షంలో కొట్టుకుపోయిన చెప్పులు.
ఇరవై రూపాయల కోసం ఆలోచిస్తే వెయ్యి రూపాయలకి టెండర్ పడేది. లక్కీగా తప్పించుకున్నాను. ఇలా vijayawada నుండి స్టార్ట్ అయ్యేసరికి ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. ఇంకా హైదరాబాద్ వెళ్ళేసరికి నైట్ టెన్ అయ్యింది. హైదరాబాద్లో ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఏమేమి ప్లేసెస్ చూసాం, అవన్నీ మీకు కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను.
దండం పెట్టుకుని వచ్చేసాం కదా. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళిపోతాం. కానీ మధ్యలో వర్షం వచ్చేసింది. వర్షానికి చెప్పులు కొట్టుకుపోయి ఒక పది నిమిషాలు వెతుక్కుని ఇప్పుడు వేసుకుని వచ్చాం కదా.
మరో మంచి ప్లేస్లో మళ్ళీ కలుద్దాం. Until then, bye.